హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? కార్తీక మాసం ఆఖరి రోజుకైతే వచ్చేసామండి. ఆఖరి రోజున మనం పోలిపద్యమి జరుపుకుంటాము. ఈ పోలి స్వర్గం రోజున మనం ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి, నీటిలో దీపాలు ఎలా వదలాలి అన్నది నేను చెప్తాను, వినండి. మనం చెరువుల దగ్గర లేదా నదుల దగ్గర దీపాలు వదులుతుంటారు. అలా వీలు లేని వాళ్ళు మనం ఇంట్లోనే వదలొచ్చు. అలా ఎలా అంటే ముందుగా తులసమ్మ దగ్గర పూజ చేసుకోవాలి. తర్వాత కింద పసుపుతో పూజించుకొని అక్కడ అష్టతల ముగ్గు వేసుకోండి. తర్వాత పసుపుతో వినాయకుని తయారు చేసుకోండి. అందరూ వినాయకుడికి నుదుటిన బొట్టు పెడుతుంటారు. నుదుటిన బొట్టు పెడితే అది గౌరమ్మ అవుతుందండి. తలపైన బొట్టు పెడితేనే వినాయకుడు అవుతాడు. తర్వాత నేను దామోదరుని తులసి మొక్కలో ఉన్న మట్టి తీసుకొని తయారు చేశాను. మీకు తులసి మొక్క లేని వాళ్ళు ఏదైనా సరే మట్టి తీసుకొని దామోదరుని చేసుకోండి. వినాయకునికి దామోదరునికి వస్త్రం సమర్పించుకోవాలి. నేనైతే మా ఇంట్లో ఉన్న ఒక పెద్ద సైజులో ఉన్న ఇత్తడి గిన్నెని తీసుకున్నాను. దాన్ని పసుపుతో పూజించుకొని పూలతో అలంకరించుకొని దాన్ని గంగాజలంగా భావించి మనం దాంట్లో దీపాలు వదలాలి. తర్వాత గణపతి దగ్గర, దామోదర దగ్గర 2 దీపాలు కూడా వెలిగించుకోండి. అలాగే ప్రసాదంగా బెల్లం ముక్క కూడా పెట్టండి. ఆ తర్వాత కొబ్బరి గిన్నెని తీసుకొని దాంట్లో 33 ఒత్తులు వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. నీటిలో తేలేదైతేనే బాగుంటుందండి. ఆ తర్వాత పూలు, పండ్లు, తాంబూలం దేవుడికి సమర్పించుకున్నాను. మనం పెట్టిన దీపాన్ని 3 సార్లు ముందుకు కదిలించుకోవాలి. పూజ అంతా అయిపోయిన తర్వాత మనం దేవుడికి పెట్టిన ప్రసాదం అయితే ఇంట్లో ప్రతి ఒక్కరు తీసుకోవాలి. అసలు ఈ పోలిపద్యమి మనం ఎందుకు జరుపుకుంటామో ఒక చిన్న స్టోరీ ఉందండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను, వినండి. ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్ళు ఉండేవాళ్ళు. అందులో చిన్న కోడలే పోలి. చిన్న కోడలైన పోలికి పూజలన్నా వ్రతాలన్నా ఆసక్తి ఎక్కువ. తన అత్తగారికి తనంత భక్తురాలు ఇంకెవరూ లేరన్న నమ్మకం. పోలి అంటే నచ్చని వాళ్ళ అత్తయ్య పోలిని తప్ప అందరినీ తీసుకొని గుడికి వెళ్ళేది. అక్కడ కోడళ్లతో నది స్నానం చేసి దీపం పెట్టి వచ్చేది. పోలి దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి కూడా కనిపించకుండా జాగ్రత్త పరిచి వెళ్ళేది. కార్తీక మాసం చివరి రోజుల్లో కూడా నది స్నానం చేసి కార్తీక దీపాలు వదిలిపెట్టడానికి పోలిని వదిలేసి మిగతా కోడళ్ళతో వెళ్ళింది. గుడికి వెళ్తూ కూడా పోలికి తీరిక లేకుండా ఉండటానికి పనులన్నీ అప్పగించి వెళ్ళింది. కానీ పోలి ఇంట్లో ఉన్న పనులన్నీ త్వరగా ముగించేసుకొని కవ్వంకి ఉన్న వెన్నతో అరటి నారలతో దీపాన్ని వెలిగించుకుంది. ఎంత కష్టమైనా కూడా ధర్మ ఆచరణ చేసిన పోలిని చూసి దేవతలు ఆనందించారు. దానితో స్వర్గం నుండి పోలిని తీసుకెళ్ళడానికి వచ్చిన విమానం అప్పుడే వచ్చిన అత్త కోడలు తమ కోసమే వచ్చిందని అనుకున్నారు. కానీ అది పోలిని కోసం వచ్చిందని అత్త కోడళ్ళు ఆశ్చర్యపోయారు. ఓకే అండి, అందరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.